మేము గారు మొన్నటి దాకా ఉజరాబాద్ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశీర్ రెడ్డి ద్వారా వంచిపించారు ఇప్పుడు మేము మా ఊరికి ప్రోటోకాల్ లేదు ఎమ్మెల్సీ కాదు మా కంటెస్టెడ్ క్యాండిడేట్ ప్రణవ్ సార్ సార్ ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు మా అధికార పార్టీ కాదు మీకే స్వేచ్ఛ ఇస్తున్నాం మీరే అధికారులు పంచండి ఆయన ఆయన చేయి ఒక్కటి పోయినా పోవద్దని చెప్తున్నాను రెస్పెక్టబుల్ ఎంఆర్ఓ గారు మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకోవద్దు మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచ్ లో ఆలో తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి సరే సార్ సరే సార్